హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలోని ఇరవై ఐదవ శ్లోకం. ఈ శ్లోకాన్ని పునర్వసు నక్షత్రం ఒకటవ పాదం mithuna rashi వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశికి చెందుతాయి. నాలుగవ పాదం కర్కాటక రాశికి చెందుతుంది. పునర్వసు నక్షత్ర అధిపతి గురువు, గణము దేవగణము. శ్లోకము: ఆవర్తనో నివృతాత్మా సంవృతః సంప్రమర్దనః అహ సంవర్తకో వహ్నిరనిలో ధరణీధరః. ఆవర్తనో నివృతాత్మా సంవృతః సంప్రమర్దనః అహ సంవర్తకో వహ్నిరనిలో ధరణీధరః. ఆవర్తనః నివృతాత్మా సంవృతః సంప్రమర్దనః అహ సంవర్తకః వహ్నిః అనిలః ధరణీధరః. తాత్పర్యం: సంసార చక్రాన్ని లేదా కాలచక్రాన్ని ప్రవర్తిల్లుజేయువాడు అనగా త్రిప్పువాడు, సంసార బంధాలకు అతీతుడై ఉన్నవాడు, ఆవరించబడి ఉన్నవాడు, అజ్ఞానము లేదా అవిద్య అనే మాయచేత పరమాత్మ ఆవృతమై ఉన్నాడు. దీనివల్ల పరమాత్మ యొక్క ఎరుక జీవునికి తెలియదు. భక్తి జ్ఞాన సాధనలతో ఈ అవిద్యను తొలగించుకున్నప్పుడు స్వస్వరూప జ్ఞానము అనగా జీవ బ్రహ్మ అనే అభేద జ్ఞానం కలుగుతుంది. రుద్రకాల స్వరూపాలతో నశింపజేసేవాడు, సూర్యుని రూపంలో కాలాన్ని వర్తింపజేయువాడు, దేవతలకు యజ్ఞాలలో ఇవ్వబడే హవిస్సులను అగ్ని రూపంలో చేరవేయువాడు, స్థిర నివాసం లేనివాడు, ధరణిని ధరించినవాడు అంటే భూమిని మోయువాడు. శ్రీ వరాహమూర్తి అవతారంలో హిరణ్యాక్షుడిని చంపి భూమిని ఉద్ధరించి వేదములను కాపాడి భూమాతను జలముపై నిలిపిన స్వామి విష్ణు అవతారం శ్రీ వరాహస్వామి వారు శ్రీమన్నారాయణుడు.